హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Maruti Suzuki Swift Dzire VDI variant అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ కారు తెలంగాణ కారు అండి. ఓన్లీ తెలంగాణ మిత్రులకి మాత్రమే ఉపయోగపడింది. ఈ కారు ఉన్న లొకేషన్ చూసుకున్నట్లయితే తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో అయితే ఉంది. నా దగ్గర అయితే ఉందండి. సేలింగ్ అయితే మన దగ్గరికి అయితే వచ్చింది. ఒకవేళ మీరు కూడా ఎవరైనా కార్లు అమ్ముకోవాలనుకుంటే మాత్రం నా దగ్గర పెడితే మాత్రం నేను కార్లు సేల్ చేసి మీ మనీ మీకు ఇచ్చేసి నేను కొంత కమిషన్ అయితే తీసుకోవటం అయితే జరిగిద్దండి. ఒకవేళ మీకు ఈ కారుకి ఫైనల్స్ కావాలన్నా కూడా ఫైనల్స్ కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, ఇక కారు డీటెయిల్ చూసుకున్నట్లయితే Maruti Suzuki Swift Dzire VDI variant అండి. కారు మోడల్ వచ్చేసి 2018 మోడలు, 2033 దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 1,42,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఈ కారుకి సెకండ్ ఓనర్ అయితే ఉన్నారండి. కండిషన్ విషయంలో ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్ సస్పెన్షన్ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే రీసెంట్గా అయితే వేపించారు. ఒక 100 కిలోమీటర్లు కూడా అయితే తిరగలేదు. 4 టైర్లు కూడా కొత్త టైర్స్ అండి. మీరు ప్రస్తుతానికి టైర్స్ అనేది మార్పించుకోవాల్సిన అవసరం లేదు. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 0 అండి. మైలేజ్ విషయంలో 1 లీటర్ డీజిల్ హైవే మీద 20 నుంచి 23, 24 మధ్యలో అయితే మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది, చిల్ ఏసీ అండి. మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో ఉందండి. పవర్ స్టీరింగ్ ఉండి స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. 4 పవర్ విండోస్ వర్కింగ్లో అయితే ఉన్నాయండి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. సేఫ్టీ విషయంలో 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS అయితే ఉంది. సీట్ కవర్స్ 80%గా అయితే సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా అక్కడక్కడ స్క్రాచెస్ పడితే టచ్ అప్లు అనేది కామన్. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. పిల్లర్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయి, యాప్రాన్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయి, లెగ్స్ పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయండి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదండి. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి ఇన్సూరెన్స్ అయితే లేదు. మీరు ఎవరైతే కారు కొనుక్కుంటారో కొనుక్కున్న వాళ్ళు ఇన్సూరెన్స్ అనేది కట్టుకోవాల్సి ఉంటుంది. కారు మీద ఫైనాన్స్ ఏం లేదండి. ఫైనాన్స్ కావాలన్నా కూడా మేము ప్రొవైడ్ చేస్తాం మీకు ఫైనాన్స్. కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 6,45,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. కారు కాస్ట్ 6,45,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఫ్రంట్ బానెట్ పర్ఫెక్ట్గా ఉందండి. హెడ్ ల్యాంప్స్ చూసుకున్నట్లయితే 90-100% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. అలాగే బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, పర్ఫెక్ట్గా అయితే ఉంది. హెవీగా ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవు. అలాగే 100కి 100% టైర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు. రీసెంట్గా వేయించారు, 100 కిలోమీటర్లు కూడా తిరగలేదు. 4 టైర్స్ కూడా రీసెంట్గా అయితే వేయించారండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి టైర్ కూడా 100కు 100% టైర్ అయితే ఉందండి. చూడొచ్చు కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల 2 టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి.
కార్ యొక్క రైట్ సైడ్లో కూడా ఎటువంటి హెవీగా స్క్రాచెస్ అయితే లేవు. లోకల్ కార్స్ అంటే టచ్ అప్ అనేది కామన్. 100కు 100% టైర్స్ అయితే ఉన్నాయి. చూడొచ్చు కారు యొక్క రైట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల టైర్ కూడా 100కి 100% టైర్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉంది. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఒక 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే సెకండ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్ కూడా 80% అయితే ఉన్నాయండి. అలాగే రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూడొచ్చు ఒకసారి, ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఆడియో కంట్రోల్స్ అలాగే బ్లూటూత్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే 1,42,000 కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే సేఫ్టీ విషయంలో రెండు ఎయిర్ బ్యాగ్స్, ఏబిఎస్ అయితే ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. ఏసీ వర్కింగ్లో ఉంది. గేర్స్ కూడా చాలా స్మూత్గా అయితే పడుతున్నాయండి. అలాగే ఒకసారి యాప్రాన్స్ విషయంలో చూసుకున్నట్లయితే చూడొచ్చు, యాప్రాన్స్ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి పేస్టింగ్తో. అలాగే లెగ్స్ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. ఇంజన్ యొక్క నాయిస్ సైలెంట్గా ఉంది. డీజిల్ ఇంజన్ అండి. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. ఇంజన్ కూడా సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదండి. 2018 car, Maruti Suzuki Swift Dzire VDI variant అండి. 1,42,000 తిరిగింది. Second owner car, single key ఉంది. కారు కాస్ట్ 6,45,000 రూపాయలు. ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఫైనాన్స్ కావాలన్నా కూడా ఫైనాన్స్ ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.